Good morning sir. Sir నేను రిజైన్ చేసేస్తున్నా సార్.
What పిచ్చా కుమార్, ఇంత మంచి జాబ్ వదిలేస్తా అంటున్నావు?
లేదు లేదు సార్, నేను రిజైన్ చేయాలని డిసైడ్ అయినా సార్, నేను రిజైన్ చేసేస్తా sir.
Kumar twenty percent increment అవుతుంది కుమార్ నీకు ఇప్పుడు.
సార్ లాస్ట్ టైం కూడా ఇట్లనే అన్నా సార్. కొత్త బట్టలు కూడా కొంటలేను నేను. వేసిన చెడ్డే అటు ఇటు తిప్పి తిప్పి క్యాసెట్ తిప్పిన తిప్పి వేస్తున్నాను సార్. అయినా వాళ్ళు డబుల్ శాలరీ ఇస్తా అన్నారు సార్ నాకు.
శాలరీ ఒక్కటి ఉంటే సరిపోతుందా కుమార్? ఇక్కడ చూడు, జస్ట్ నైన్ అవర్స్ షిఫ్టే.
అక్కడ ఎయిట్ అవర్స్ షిఫ్ట్, దాంట్లో గంట బ్రేక్.
నీకు తెలియదు ఏముంది, ఇక్కడ మంచిగా సండే ఆఫ్ కదా.
మంచిగానా? అక్కడ సాటర్డే సండే ఆఫ్ సార్. ఒక రోజు మొత్తం దాయినా ఇంకో రోజు మొత్తం వండుకోవచ్చు.
నీకు అర్థమైతలేదు, నీకు నెక్స్ట్ ఇయర్ మేనేజర్ పొజిషన్ వచ్చే ఛాన్స్ ఉంది.
వాళ్ళు ఇప్పుడే నాకు మేనేజర్ పొజిషన్ ఆఫర్ చేస్తున్నారు.
అవన్నీ కాదు కుమార్, ఆఫీస్ అయితే నీకు చాలా దగ్గర ఉంది కదా.
అది వర్క్ ఫ్రమ్ హోమ్.
సరే ఇది తీసుకో.
ఏంటిది, నా రిలీవింగ్ లెటరా?
కాదు కుమార్, నా సీవీ, నా రెజ్యూమ్. నువ్వు ఎవ్వరు చెప్పా అంటే ఒకటి చెప్తా మళ్ళా.
ఏమైంది సార్?
ఇగో ఇది నా అసలు అవతారం. నా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి కుమార్, చాలా దరిద్రంగా ఉంది. నన్ను కూడా రెఫర్ చెయ్యి. సస్తున్నా ఇక్కడ, నా జుట్టంతా పోయింది, విగ్గు పెట్టి మేనేజ్ చేస్తున్నా నేను. లాస్ట్ ఇయర్ లాగానే డెబ్బై రూపాయలు ఇంక్రిమెంట్ ఇచ్చినారు, సంవత్సరానికి, నెలకు కాదు. నన్ను కూడా రెఫర్ చేయి కుమార్.
నేను నా కింద పని చేయాల్సి వస్తుంది సార్. అయ్యో ప్రసాద్, నేను నేను తీసుకుంటా వాళ్ళకి చెప్పి ఇది ఏదో ఒకటి చెప్పి తీసుకుంటాను. ఇద్దరు.